Prabhas most prestigious movie Kalki నేడు థియేటర్స్లో విడుదలైంది. భారత పురాణాలు, ఇతిహాసాల ఆధారంగా టాలెంటెడ్ దర్శకుడు nagashwin ఈ చిత్రాన్ని రూపొందించారు. విష్ణుమూర్తి 10వ అవతారంగా భావించే కల్కి అవతారాన్ని ఈ సినిమాలో చూపించారు nagashwin. దాదాపు 600 కోట్ల బడ్జెట్తో, హై టెక్నికల్ వాల్యూస్తో, భారీ తారాగణంతో ఈ చిత్రాన్ని 4.5 ఏళ్లు రూపొందించి నేడు థియేటర్స్లో విడుదల చేశారు. ఇక ఈ మూవీ ఇప్పటికే యుఎస్తో పాటు అనేక చోట్ల ప్రీమియర్ షోలు ప్రదర్శితం కావడంతో ట్విట్టర్ వేదిక అభిమానులకు తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. బ్లాక్ బస్టర్ లోడింగ్, తొలి 15 నిమిషాలు అసలు మిస్ కావద్దంటూ కీలక పాత్రలో నటించిన విజయ్ దేవరకొండ ఎంట్రీ సీన్ ట్విట్టర్లో షేర్ చేశారు. ఫాస్ట్ ఆఫ్ వరల్డ్ క్లాస్గా ఉంది, హాలీవుడ్ లెవెల్లో ఉంది, థియేటర్స్లో తప్పక చూడాల్సిన సినిమా. కథ కాస్త సాగదీతగా ఉంది, ఇంటర్వెల్ సీన్ అద్దరిపోయింది. ప్రతి 10 నిమిషాలకు ఒక కొత్త క్యారెక్టర్ సర్ప్రైజ్ చేస్తుంది. సెకండ్ హాఫ్లో కథ పుంజుకుంది. నాన్ కల్కి రికార్డ్ పక్కా. నార్త్ వాళ్ళకైతే ఫస్ట్ హాఫ్ చాలు, సెకండ్ హాఫ్ బోనస్. అర్జునుడి పాత్రలో విజయ్ దేవరకొండ సర్ప్రైజ్ చేశాడని కొంతమంది అంటుంటే అతను ఆ పాత్రకు సూట్ కాలేదని మరో నెటిజన్ అభిప్రాయపడ్డాడు. నేను prabhas ఫ్యాన్ని కాకపోయినా నేను థియేటర్లో పిచ్చి కుక్కలా అరుస్తూనే ఉన్నా. ఇక prabhas ఫ్యాన్స్ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. ఇది రెబల్ డే అంటూ మరో నెటిజన్ స్పందించాడు. prabhas ఎంట్రీ సీన్ అయితే ఫ్యాన్స్కి పూనకాలే, ఇది గర్వించదగ్గ సినిమా, prabhas ఫ్యాన్స్ కాలరెగిరియచ్చు అని అంటున్నారు. అయితే prabhas వాయిస్తో పాటు డబ్బింగ్ కాస్త ఇబ్బందికరంగా ఉందని అంటున్నారు. కొన్ని చోట్ల డైలాగులు అర్థం కాలేదని అంటున్నారు. రే భైరవ అంటే ఈసారి 10 ఏళ్లు అంటూ దర్శకధీరుడు రాజమౌళి ఎంట్రీ అయితే సర్ప్రైజింగ్గా ఉంటుందని అంటున్నారు. ఇప్పుడే కల్కి సినిమా చూసా, వావ్ అంతే, ఇలాంటి విజువల్స్ వండర్ని ఇప్పటి వరకు చూడలేదు. అమితాబ్, కమల్ హాసన్ సినిమాలలో చాలా కీలకం, అద్భుతంగా చేశారు, చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి. nagashwin నువ్వు తోపు అయ్యా అంటూ 4.5 రేటింగ్ ఇచ్చేశాడు మరో నెటిజన్. అశ్వత్థామ శ్రీకృష్ణుడు ఎదురుపడే సీన్ నెక్స్ట్ లెవెల్ అని అంటున్నారు. కీలక మలుపుతో ఫాస్ట్ హాఫ్ని ఎండ్ చేశారు. విఎఫ్ఎక్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. prabhas క్యారెక్టర్ అదిరిపోయింది. కామెడీ టైమింగ్తో prabhas ఆకట్టుకున్నాడు. దుల్కర్, విజయ్ దేవరకొండ, రాజమౌళి, ఆర్టీవీలు కీలక పాత్రలో కనిపించి సర్ప్రైజ్ చేశారు. Kalki blockbuster, non Kalki record కావాలంటూ కల్కికి పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చాడు మరో నెటిజన్. విజువల్ వండర్ అనిపించే దృశ్యాలు కల్కిలో చాలానే ఉన్నాయని, మహాభారతంలో కీలక ఘట్టాలను కళ్ళకి కట్టినట్టే ఉన్నాయని అంటున్నారు. ఇండస్ట్రీ హిట్ యూనివర్సల్ మూవీ, అసలు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా అంటూ 4 స్టార్లు వేసేశాడు మరో నెటిజన్. ఈ సినిమాలో జాతిరత్నాలు దర్శకుడు కూడా కనిపించడం విశేషం. ఓ సాంగ్లో అతను కనిపించే సీన్ని షేర్ చేస్తూ ఎన్నాళ్ళయింది prabhas అన్న నిన్ను ఇంత సంతోషంగా చూసి అంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఆర్జీవి Prabhas కాంబో సీన్ అయితే భలే ఫన్నీగా ఉందని షేర్ చేస్తున్నారు. మొత్తానికి చాలా వరకు kalki పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది. సినిమా అద్భుతంగా ఉందని అంటున్నారు. ఈ టాక్ కొనసాగితే బాహుబలి సినిమా తర్వాత Prabhasకి ఆ రేంజ్ హిట్ పడ్డట్టే. మరోసారి తెలుగు సినిమా ఖ్యాతి గురించి ప్రపంచ దేశాలు చెప్పుకునేటట్టు చేసినట్టే kalki.